హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజైతే పలావ్ ఎప్పుడు చేసేది కాకోకుండా బిర్యానీ ఇప్పుడైతే సింపుల్గా ఉండేలాగా పలావ్ అయితే చేయబోతున్నాను. పలావ్లోకి ఏమేం కావాలో మీకు చూపిస్తాను చూడండి.
హాయ్ అండి, నేనైతే పలావ్ చేయబోతున్నాను.
అలాగే పలావ్లోకి చికెన్ కూర కూడా వండబోతున్నాను. పలావ్లోకి కావాల్సినవి మనకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్స్, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి, మంచి నూనె, బిర్యానీ ఆకులు.
మన పలావ్ కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా చేసి పెట్టేశాను, మంచి నూనె, పలావ్ ఆకులు, పలావ్ ఖర్చులు చూసారు కదండి ఇవన్నీ.
పలావ్లోకి కావాల్సినవి మనకి ఐటమ్స్ అన్నీ అండి.
ఇంకా రైస్ పలావ్కి అయితే నేనైతే ఇది గిన్నె తీసుకుంటున్నానండి.
రైస్ పలావ్కి అయితే ఆ గిన్నె అయితే తీసుకున్నానండి నేను.
పలావ్ అయితే చేద్దాం చూడండి.
ఇప్పుడు పలావ్ అయితే చేసేసుకోవాలి. పలావ్ చేసుకోవడానికి పొయ్యి మీద గిన్నె అయితే పెట్టుకుని కొద్దిగా నూనె అయితే పోసుకున్నానండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ముందుగా వేయించేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగనివ్వాలండి పచ్చివాసన పోయేదాకా. తర్వాత బిర్యానీ సరుకులు అయితే వేసేసుకున్నామండి. మొత్తం ఐటమ్స్ అన్నీ వేసేసుకున్నాం ఒకసారి. బిర్యానీ సరుకులు కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్స్, టమాటాలు అయితే మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. అంతవరకు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ తీసుకుంటున్నామండి. అగ్నితో రైస్ ఒకటైతే తీసుకున్నాను. ఒకటైతే తీసుకోగా ఇంకా కొన్ని రైస్ అయితే మిగిలినాయండి, అవి కూడా పోసేస్తాను. ఒకటి తీసుకోగా గిన్నెతోటి ఇంకా ఒక కొన్ని అయితే వచ్చినవి. ఆ గిన్నెతోటి ఒక రైస్ తీసుకుంటే ఒక గిన్నె రైస్కి 1.5 నీళ్ళు అయితే పోసుకోవాలి. నేనైతే 2 గిన్నెల నీళ్ళు అయితే పోసుకున్నానండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొత్తిమీర అండి. ఇప్పుడు రైస్ అయితే కడుక్కోవాలి, శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఆ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదండి. ఇప్పుడు మనం ఏ ఏ గిన్నెతోటి అయితే రైస్ తీసుకున్నామో అదే గిన్నెతోటి 2 గిన్నెల నీళ్ళు అయితే తీసుకోవాలండి ఎసరికి. కొద్దిగా ఉప్పు టేస్ట్ సరిపడంగా. ఎసరు కాగేంత వరకు మూత అయితే వేసేసుకుని ఎసరైతే కాగనివ్వాలి. ఇప్పుడైతే బియ్యం అయితే తీసుకుని కడిగేసుకోవాలండి శుభ్రంగా. బియ్యం కడిగేసుకున్నాం కదా, ఇప్పుడు ఎసరైతే కాగిందండి, చూద్దాం. రైస్ అయితే వేసేసుకోవాలి అందులోని.
సింపుల్గా వైట్ పలావ్ అయితే చేయబోతున్నానండి. అందుకే ఇంక అందులో ఇంకేమీ అయితే వేయలేదనమాట. ఎసరు కాగింది కదా, మనం ఇప్పుడు రైస్ అయితే వేసేసుకోవాలి అందులోని. రైస్ వేసుకుని ఒకసారి అయితే తిప్పేసుకుని మూత అయితే పెట్టుకోవాలి. కలిపేసుకుని ఒకసారి ఉడికిపోయిందండి. చూసారు కదా బిర్యానీ ఎంత బాగా వచ్చిందో పలావ్. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలండి పైన. ఇప్పుడు మనకి వైట్ పలావ్ అయితే అయిపోయింది కదా, కిందకైతే దించేసుకున్నామండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ పలావ్లోకి కాంబినేషన్ చికెన్ కర్రీ అయితే వండబోతున్నానండి. చికెన్ గ్రేవీ కర్రీ అయితే వండబోతున్నాను అనమాట. చికెన్ గ్రేవీ కర్రీకి ముందుగా మనం ఒక కొద్దిగా నూనె అయితే తీసుకోవాలండి. గిన్నె పెట్టుకుని గిన్నెలో నూనె అయితే పోసుకున్నాము. నూనె కాగాక కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మనం అయితే ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి అనమాట. కొద్దిగా అల్లం కూడా వేసుకున్నానండి. మూత అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్ని చికెన్ అయితే కడిగి చికెన్ అయితే ఉల్లిపాయ ముక్కల్లో వేసేస్తున్నానండి. ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, అది రెండోసారి అండి కడిగేది చికెన్ని. ఒకసారి అయితే కలుపుకోవాలండి. కిందకి పైకి ఒకసారి బాగా కలుపుకుని మూత అయితే వేసుకోవాలి. చూడండి మూత తీసాం. మళ్ళీ చికెన్ ముక్క బాగా ఉడికినట్టు చూసారండి, నూనెలో బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం కూరకు సరిపడంగా ఉప్పు అయితే వేసుకోవాలి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలండి.
అదిగో చూసారు కదా, ఒకసారి అయితే కలిపేసుకున్నాము. మనకి కొంచెం గ్రేవీ కావాలి కదండి, కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ అయితే పోసి మూత పెట్టేసి ఉడకనిచ్చాను అనమాట. మనకు కూర అన్నది గ్రేవీగా దగ్గరికి అయితే పడిపోయింది. కొద్దిగా అల్లం అయితే వేసుకున్నాము. అల్లం వేసుకుని ఇంకొకసారి అయితే అలా కలుపుకున్నాను. ఇంకా మనకు పలావ్లో కొద్దిగా కొత్తిమీర అయితే మిగిలింది కదా, ఆ కొత్తిమీర అయితే మళ్ళీ కూరలో అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా కూర అయితే ఎలా ఉడుకుతుందో, బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది కదా, కూర ఉడుకుతుంది కదా. ఇంకా మనకి కూర అన్నది అయితే అయిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఇంకా దించేసుకోవడమే. మూత అయితే వేసేసుకుని కిందకైతే దించేసుకుందామండి. చూడండి కూర కింద దించాక ఎంత బాగా వచ్చిందో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. అది కూడా చూసారు కదా, మనకి వైట్ పలావ్లోకి అయితే కూర అలా ఉంటేనైతేనే బాగుంటుంది అనమాట. అలా గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా ఆయన అయితే పని నుంచి ఇంటికి వచ్చారు. ఇంకా ఆయనకైతే అన్నం పెట్టేసాను అనమాట. Pulao with combination chicken curry కదా, ఆయనకైతే పెట్టాను. తింటున్నారు, ఎలా ఉందన్న చెప్తారు మీకు. చూడటానికైతే చాలా బాగుందండి. తిన్నారు, చాలా బాగుందన్నారు. ఎప్పుడు కాకుండా ఇప్పుడు వెరైటీగా చేసామన్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.